నమస్తే, T&T Telugu world స్వాగతం. మహాశివపురాణంలోని ఈ పవిత్ర కథను విన్నా చెప్పిన వారికి ఎలాంటి పాపాలైనా పోయి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. చాలా కాలం క్రితం ఒక అరణ్యానికి సమీపంలో ఒక పేద కుటుంబం నివసిస్తూ ఉండేది. భార్య, భర్త, ఇద్దరు కొడుకులు ఎంతగా శ్రమపడి ఒళ్ళు విరుచుకుని పనిచేసినా కడుపు నిండా తిండి ఉండేది కాదు. అలానే బట్టలు కూడా లేక చిరిగినవి తొడుక్కుంటూ కాలం గడుపుతూ ఉంటారు. దానితో వారి పెద్ద కొడుకు, ఛీ, ఈ బ్రతుకు బ్రతికే కన్నా ఊళ్ళ వెంట తిరిగి అడుక్కోవటం మేలు అనుకుంటూ తెల్లవారుతుండగా బయలుదేరి చీకటి పడేదాకా నడిచి ఒక రాజభవనం చేరుకున్నాడు. భవనం ముందు మెట్ల దగ్గర నిలబడి ఉన్న రాజు అతన్ని చూసి, ఎవరు నీవు, ఎక్కడికి నీ ప్రయాణం అని అడిగాడు. దానికి పేదవాడు పెద్ద కొడుకు ఇలా అన్నాడు, మహారాజా, ఒకచోటనే లేదు, ఎక్కడ పొట్ట కడిస్తే అక్కడికి అని పెద్ద కొడుకు చెప్పాడు. దానికి రాజు ఇలా అన్నాడు, అయితే నీకు పని కావాలన్నమాట. నా ఏడు గుర్రాలను కాస్తావా? నీకు వేరే జీతం ఇవ్వను. రోజుల్లా గుర్రాల వెంట తిరిగి సాయంకాలం ఇంటికి వచ్చి గుర్రాలు ఏం తిన్నది, ఏం తాగుతున్నది నాకు చెప్పాలి. నిజం చెప్పావంటే నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. అబద్ధం ఆడినట్లయితే చావగొట్టి చంపేస్తాను అని రాజు అన్నాడు. ఇక పేదవాడి పెద్ద కొడుకు ఇదేమంత పెద్ద పని కాదు అనుకుని అప్పటికప్పుడే రాజుగారికి అల్లుడు అయిపోయినట్లుగా అతనికి ఆనందం కలిగింది. ఇక రాజుతో ఇలా అన్నాడు, మహారాజా, మీ గుర్రాలను కాయటానికి నన్ను పెట్టుకోండి అని చెప్పాడు. మర్నాడు అతను తెల్లవారు గుర్రపు శాలకు వెళ్ళాడు. ఆ గుర్రాలు తెల్లగా అందంగా ఉన్నాయి. అక్కడ ఏడు గుర్రాలను వదిలిపెట్టగానే అవి బయటకు వస్తూనే అవి శరవేగంతో పొలాల వైపు పరిగెత్తసాగాయి. పేదవాడి పెద్ద కొడుకు వాటి వెనుక పరిగెత్తాడు. గుర్రాలు ఎక్కడా ఆగకుండా కొండల ప్రక్కగా పరిగెత్తసాగాయి. పోయిన కొద్దీ వాటి వేగం పెరిగింది కానీ తగ్గలేదు. ఎక్కడ చూసినా బోలెడంత పచ్చిగడ్డి ఉన్నా కూడా అవి మేయటానికి ఆగలేదు. కొండల దాకా వచ్చేసరికి పేదవాడి పెద్ద కొడుకు ఇక పరిగెత్తలేకపోయాడు. అతడి శరీరమంతా చెమటతో తడిసిపోయింది. ఆయాసం వచ్చింది. కాళ్ళు తడబడుతున్నాయి. కొండ కింద ఒక గుడిసెలో కూర్చొని రాట్నం తిప్పుతున్న ఒక వృద్ధురాలు, రా బాబు రా, చెమట తుడుస్తాను అని అతన్ని ప్రేమగా ఆహ్వానించింది. అతను ఆశ్చర్యపడుతూ వృద్ధురాలి కేసి చూసి గుర్రాల కోసం చూసే లోపుగా అవి ఎటో వెళ్లిపోయాయి. ఇక వాటిని అందుకునే ఆశ లేదని నిశ్చయించుకుని పేదవాడి పెద్ద కొడుకు వృద్ధురాలి గుడిసెలోకి ప్రవేశించాడు. వృద్ధురాలు అతడి ఒంటి మీద చెమటంతా తుడిచి కాస్త గాలి విసిరి జుట్టు దువ్వి ఉపచారాలు చేసింది. కాస్త విశ్రాంతి పొందిన మీదట అతడు లేచి నిలబడి, ఇక నేను తిన్నగా మా ఇంటికి పోతాను, రాజుగారి దగ్గరకు వెళ్ళటం వృధా. వెళ్తే రాజుగారు గుర్రాలు ఏం తిన్నాయి, ఏం తాగాయి అని అడుగుతారు.
చెప్పలేకపోతే చావగొట్టి చంపేస్తారు. ఇంతోటి దానికి అక్కడికి వెళ్ళటం దేనికి అని పెద్దవాడు అన్నాడు. ఆ మాటలకు వృద్ధురాలు, ఈ మాత్రానికే భయపడతావేం బాబు, గుర్రాలు గడ్డి తినే నీళ్లు తాగాయి, రాజుగారితో ఆ మాటే చెప్పు అని వృద్ధురాలు అతడికి సలహా ఇచ్చింది. సాయంకాలమై గుర్రాలు తిరిగి వచ్చేదాకా పేదవాడి పెద్ద కొడుకు వృద్ధురాలు గుడిసెలో ఉండి వాటి వెనకాలే రాజభవనానికి వెళ్ళాడు. వాడిని చూస్తేనే రాజు ఇలా అన్నాడు, గుర్రాలను జాగ్రత్తగా కాచావా? అవి ఏం తిన్నాయి, ఏం తాగాయి అని అడిగాడు. దానికి పేదవాడి పెద్ద కొడుకు ఇలా చెప్పాడు, మహారాజా, గుర్రాలు గడ్డి తిని నీళ్లు తాగాయి అని చెప్పాడు. ఇక రాజు వాణ్ణి పట్టుకొని చావ చితక్కొట్టి పంపించి వేయండి అని రాజు కోపంతో తన భటులతో చెప్పాడు. వృద్ధురాలి సలహా విన్నందుకు ఒళ్లంతా హూనం చేయించుకొని పేదవాడి పెద్ద కొడుకు సగం ప్రాణాలతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక పెద్ద కొడుకు తిరిగి రాగానే చిన్న కొడుకు తన పొట్ట తాను పోసుకుంటానని ఇంటి నుండి బయలుదేరాడు. అతను కూడా ఒక రోజంతా నడిచి చీకటి పడే వేళ్లకు రాజభవనం చేరుకున్నాడు. రాజు తన గుర్రాలు కాయమని, అవి ఏం తిన్నాయో ఏం తాగాయో చెప్పమని, నిజం చెప్తే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని, అబద్ధం చెప్తే చావకొట్టి పంపిస్తానని చెప్పాడు. అందుకు పేదవాడి చిన్న కొడుకు కూడా సిద్ధపడ్డాడు. మర్నాడు తెల్లవారుతుండగానే గుర్రాలను వదిలారు. అవి పరిగెత్తసాగాయి. చిన్నవాడు వాటికంటే ముందే పరిగెత్తుతూ, రండి నాతో పందెం వేసి పరిగెత్తండి అని వాటిని ఆహ్వానించాడు. గుర్రాలు కొండ ప్రాంతానికి చేరేసరికి ఇంకా వాడు పరిగెత్తుతూనే ఉన్నాడు. అతని ఒళ్ళు చెమటలు దిగజారుతున్నాయి. అయినా అతను పరుగు మానలేదు. ఇంతలో అతను అవ్వ ఉన్న గుడిసెను సమీపించాడు. రా బాబు రా, చెమట తుడుస్తాను అని వృద్ధురాలు అతన్ని ఆహ్వానించింది. దానికి అతను, నేను నీకు చిక్కినప్పటికీ మాట కదా అని చిన్నవాడు అంటూనే పరిగెత్తసాగాడు. ఇక అతనికి అలుపు వచ్చింది. అప్పటి వరకు అతడు గుర్రాలతో సమానంగా పరిగెత్తాడు. కానీ గుర్రాలు ఇక అతన్ని దాటిపోయినట్లు కనిపించాయి. ఇక అతను అన్నిటికన్నా వెనక ఉన్న గుర్రం జూలు పట్టుకొని ఒక్క ఎగురును దాని వీపు మీదకెక్కి కూర్చున్నాడు. ఆ గుర్రాలు చాలా దూరం పరిగెత్తి ఒక దట్టమైన అరణ్యం మధ్య ఉన్న ఒక దేవాలయ ప్రాకారం వద్దకు వెళ్లి నిలిచాయి. అదే వాటి గమ్యస్థానం అని గ్రహించిన చిన్నవాడు తాను ఎక్కిన గుర్రం నుండి కిందకు దిగి ఆలయ ప్రాంగణం వేసి నడిచాడు. గుర్రాలు ఒక్కొక్కటిగా ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే అందమైన యువకులుగా మారిపోయాయి. ఈ వింత పరివర్తన చూసి చిన్నవాడు ఆశ్చర్యపోయాడు. ఆ యువకులలో ఒకడు పేదవాడి చిన్న కొడుకును దగ్గరకు పిలిచి తమ గురించి ఇలా చెప్పసాగాడు. మేము ఏడు గుర్రాల రాజుగారి కొడుకులం. మా నాన్న నీకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నది మా చెల్లెలినే. దారిలో నిన్ను పిలిచిన ముసలిది మాయగత్తె. అదే తన మంత్రశక్తితో మమ్మల్ని ఇలా మార్చేసింది. దాని మంత్రం ఈ ఆలయ ఆవరణంలో పనిచెయ్యదు. అందుచేత పగలు సాధ్యమైనంతసేపు ఇక్కడే మనుషులుగా ఉంటాము. మనుషులు తినే తిండి తింటాం. మనుషులు తాగే పానీయాలు తాగుతాం.
మేము ఏమేమి తింటామో ఏమేమి తాగుతామో చూస్తావు కనుక ఆ సంగతి మా నాన్నకు చెప్పగానే ఆయన మా చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత నీ వల్ల మాకు ఒక ఉపకారం కావాలి. ఈ గుడి గర్భగుడిలో ఒక కత్తి ఉంది. అది మంత్రపూరితమైన కత్తి. నీవు దాన్ని తీసుకుని మాతో పాటు ఇంటికి వచ్చి రాత్రి మేము గుర్రపుశాలలో ఉన్నప్పుడు ఆ కత్తితో మా తలలు నరికివై. దాంతో మాకు ఈ గుర్రాల రూపం పోయి మనిషి రూపం శాశ్వతంగా వచ్చేస్తుంది అని పెద్ద రాజకుమారుడు పేదవాడి చిన్న కొడుకును గర్భగుడిలోకి తీసుకుపోయి ఒక మూల ఆనించి ఉన్న కత్తిని చూపించాడు. చిన్నవాడు దానిని రెండు చేతులా పట్టుకొని తేలికగా ఎత్తలేకపోయాడు. అది చాలా బరువుగా ఉంది. ఇక రాజుగారి పెద్ద కొడుకు పేదవాడి చిన్న కొడుకుతో ఇలా అన్నాడు. గర్భగుడిలో ఒక గంట ఉంది. అందులో ఉంది మంత్రజలం. దాన్ని నీవు మూడు గుక్కలు తాగమని రాజకుమారి కుమారుడు అన్నాడు. పేదవాడి చిన్న కొడుకు ఆ నీరు మూడు చుక్కలు తాగి ఒక చేత్తోనే కత్తిని పట్టుకొని తేలికగా ఎత్తగలిగాడు. తరువాత రాజకుమారులు ఆ గుడి ఆవరణలోనే వంట చేసుకున్నారు. వంటకు కావాల్సిన సమస్త పదార్థాలు గుడిలో ఒక పక్కన ఉన్నాయి. రాజకుమారులతో పాటు పేదవాడి చిన్న కొడుకు కూడా భోజనం చేశాడు. సూర్యాస్తమయం కాబోయేదాకా వారంతా గుడిలో విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరారు. గుడి దాటి బయటకు రాగానే రాజకుమారులు యథాప్రకారం గుర్రాలుగా మారారు. పేదవాడి చిన్న కొడుకు కత్తితో సహా ఒక గుర్రం పైన ఎక్కాడు. అతను గుర్రాలతో తిరిగి వచ్చేటప్పుడు ముసలిది చిన్నవాణ్ణి చూసి కళ్లల్లో నిప్పులు రాలుస్తూ అతన్ని బెదిరించింది. ఇక పేదవాడి చిన్న కొడుకు రాజుగారి భవనం చేరగానే రాజు ఇలా అడిగాడు, గుర్రాలను సరిగ్గా కాచావా అన్నాడు. దానికి పేదవాడి చిన్న కొడుకు, మహారాజా కాస్తాను అన్న తర్వాత కాయకుండా ఉంటానా అన్నాడు. అయితే ఏం తిన్నాయి, ఏం తాగాయి అని రాజు ప్రశ్నించాడు. దానికి పేదవాడి చిన్న కొడుకు, మనుషులు తినే తిండి తిన్నాయి, మంత్రజలం తాగాయి అని చిన్నవాడు సమాధానం చెప్పాడు. ఇక రాజు సంతోషించి, ఈ మాట చెప్పగలవాడు ఒక్కడు కూడా లేడు కదా, నేను అన్న ప్రకారం నా కూతుర్నిచ్చి అల్లుడిని చేసుకుంటాను అని రాజు అన్నాడు. ఆ రాత్రి అందరూ పడుకున్నాక పేదవాడి చిన్న కొడుకు కత్తి తీసుకుని గుర్రపుశాలలోకి వెళ్ళాడు. కాని గుర్రాలు మెడలు నరకాలంటే అతడికి చేతులు రాలేదు. చివరకు సాహసించి ఒక గుర్రం మెడ నరికేశాడు. వెంటనే దాని స్థానంలో ఒక రాజకుమారుడు నిలబడ్డాడు. ఆ తర్వాత అతను ధైర్యంగా అన్ని గుర్రాల మెడలు నరికివేశాడు. ఏడుగురు రాజకుమారులు మంత్ర విముక్తి పొందారు. తన కొడుకులు తిరిగి పుట్టినట్లుగా రాజు చాలా సంతోషించాడు. రాజకుమార్తె ఎంతో కాలం తర్వాత తన అన్నలను కళ్ళారా చూసి ఆనంద బాష్పాలు కార్చింది. ఆమెకు పేదవాడి చిన్న కొడుక్కి పెళ్లి నిశ్చయించారు. చిన్నవాడు తన తల్లిదండ్రులను అన్నను పిలిపించి వారిని కూడా రాజభవనంలో ఉంచారు. పెళ్లి చాలా వైభవంగా జరిగింది. అటు తర్వాత అందరూ సుఖంగా జీవించారు. ఈ రోజు ఈ కథ విన్నవారికి అన్ని శుభాలే జరుగుతాయి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.